Hi friends, welcome to Sai Sathsangamu channel. This is Swathi. ఈరోజు వీడియో వచ్చేసి తదియ రోజున అమ్మవారికి గౌరమ్మకి పత్తితో సొమ్ములు చేస్తాం కదండి. అందులో భాగంగా పత్తితో తయారు చేసిన ముక్కు పోగండి. మరి ఈ ముక్కు పోగు అనేది మా అత్తయ్య గారు అయితే రెడీ చేస్తున్నారండి. మరి నాకైతే రాదు ఇది, అందువల్ల మా అత్తయ్య గారే ఈ ముక్కు పోగు అనేది రెడీ చేస్తారు. ఎలా చేస్తుందో చూడండి, తెలియని వారికి తెలుస్తుందనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని చేశానండి. అందరు కూడా తెలియని వాళ్ళు తప్పకుండా తెలుసుకొని అమ్మవారికి ముక్కు పోగు అనేది రెడీ చేసుకోండి. ముందుగా ఇలా పొడు పొడుగా పువ్వొత్తులు రెడీ చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ పువ్వొత్తులు పొడువుగా దాల్చుకొని పువ్వొత్తులు చేసుకోవాలి. మరి మనకి ముక్కు పుడక సైజుని బట్టి అన్ని పువ్వొత్తులు చేసుకోవాలండి. ఇక్కడైతే మా అత్తయ్య గారు 9 పువ్వొత్తులు చేశారు. 9 పువ్వొత్తులతో ముక్కు పోగు తయారు చేస్తున్నారండి. ఈ ముక్కు పోగు అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనదండి. మరి అమ్మవారికి ప్రధానంగా మనం పత్తితో సొమ్ములైతే చేస్తాం కదండి. అందులో ఎక్కువగా ముఖ్యమైనవి పుస్తెల తాడు, అలాగే గాజులు, మట్టెలు, ముక్కుపోగు, కుప్పె, నల్ల పూసల దండ, ఇలా అన్నీ ప్రధానంగా ఇవైతే ముఖ్యంగా చేయాలండి. మరి అందులో భాగంగానే ఈ ముక్కు పోగు అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇలా అన్నీ ఒకటి ఒకటి పెట్టుకుంటూ అల్లుకుంటూ పోవాలండి. మనకు సైజుని బట్టి ఈ పువ్వొత్తులు అనేవి చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇలా అంతా అల్లుకుంటూ అది రౌండ్గా చూడండి, ఫస్ట్ది లాస్ట్ది చివరగా అక్కడ జాయిన్ చేసేస్తే మనకి ముక్కు పోగు అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ముక్కు పోగు అనేది ఇప్పుడు ఎంత అందంగా రెడీ అయిందో. ఇప్పుడు ఈ ముక్కు పోగుకి మనము ఇంకా అందంగా అలంకరించుకుందామండి. పసుపుతో కుంకుమతో ఇలా చుక్కలు పెట్టేసి అందంగా తయారు చేసుకొని మనం అమ్మవారికి తదియ రోజున అన్ని పువ్వులతో చేసిన, అది పత్తితో చేసిన సొమ్ములన్నీ అందంగా తయారు చేసుకొని అమ్మవారికి అందంగా అలంకరించుకోవాలండి. చూడండి, పసుపు, కుంకుమ, గులాలు ఇలా అన్నీ పెట్టుకొని మనకి ముక్కు పోగు అనేది రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి కుప్పే అండి. అమ్మవారికి కుప్పే కూడా చాలా ఇంపార్టెంట్ అండి. కుప్పే ముక్కుపోగు చూడండి, ఇట్లా ఇలా కుప్ప కూడా ఇలా చేసుకొని దానికి కూడా అన్నీ నేను పసుపుతో కుంకుమతో అన్నీ చుక్కలు పెట్టి అందంగా అలంకరించుకున్నానండి. ఇవన్నీ స్టోన్స్ లాగా అండి. అమ్మవారికి పసుపు కుంకుమ ఇవన్నీ రంగురంగుల్లా స్టోన్స్ లాగా అనుకోవాలి మనము. ఇలా పత్తితో తయారు చేసిన సొమ్ములు అయితే ఇలా అందంగా తయారు చేసుకొని అమ్మవారికి అలంకరించుకోవాలండి. నా ఛానల్.